హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను చికెన్ పచ్చడి పెడుతున్నాను. అయితే ఏంటంటే బోన్స్ తోటి అన్నమాట ఇది, ఓకేనా? చికెన్ బోన్స్తో పెడతాను అనమాట నేను పచ్చడి. ఇది బాగుంటుంది. ఇది రెండు కిలోలు అండి. ఇది రెండు కిలోల పచ్చడి. ఇది చక్కగా మనం నీట్గా రెండు మూడు సార్లు కడిగేసి కొద్దిగా పసుపు కొంచెం సాల్ట్ వేసి దీన్ని వాటర్ అంతా ఇందులో ఇంకిపోయేంత వరకు మనం స్టవ్ మీద పెట్టాలి, ఓకేనా? స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇందులో వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలి, దీనికి ఎంత పడుతుంది సామాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత పడుతుంది, కారం ఎంత పడుతుంది, గరం మసాలా పొడి, దీనికి పచ్చడికి సంబంధించిన పొడి ఎలా ఆడుకోవాలి, ఆ పొడి ఏం చేయాలి, ఎంత పడుతుంది, మొత్తం అంతా కూడా మీకు ఫుల్ వీడియో చూపిస్తాను, చూడండి లాస్ట్ వరకుని, ఓకేనా? చికెన్ పచ్చడి అండి, ఏమీ లేదు, సింపుల్గా పెట్టుకోవచ్చు మీరు. నా వీడియో చూడండి. నా వీడియో కాదు, చాలామంది ఆల్రెడీ యూట్యూబ్లో కొన్ని వందల వీడియోస్ వస్తున్నాయి. మీరు చక్కగా చూసి చక్కగా సింపుల్గా నేర్చుకోవచ్చు మీరు. అయితే నేను బోన్స్తో పెడుతున్నాను ఇది, ఓకేనా? రెండు కిలోల పచ్చడి ఇది. ఎంత కావాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఎంత పడుతుంది, ఎలా వేపాలి, ఎలా కలపాలి అంతా కూడా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది, ఓకేనా? దీన్ని బాగా మనం వాటర్ అంతా ఇంకిపోతేనే బాగుంటుంది. ఇందులో వాటర్ వచ్చేస్తుంది కదా మన చికెన్లో ఆల్రెడీ స్కిన్లెస్ ఇది. బోన్స్తో మనం పచ్చడి పెడతారు, బాగుంటుందండి పచ్చడి. చాలామంది బోన్లెస్ అంటారు కానీ బోన్స్తోనే బాగుంటుంది ఈ పచ్చడి, ఓకేనా? మూత పెట్టద్దు. మూత పెడితే ఏమవుతుందంటే ఆవిరి వచ్చేసేసి ఇంకా ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది. మనం మూత లేకుండానే ఇలాగా ఇంచుమించు ఒక ఇరవై నిమిషాలు మనం ఐలో పెట్టి ఉడకబెట్టాలి దీన్ని. వాటర్ అంతా ఇంకిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి చికెను మొత్తం కనీసం ఒక్క నీళ్ళు చుక్క కూడా లేకుండా మొత్తానికి నీళ్ళంతా ఇంకిపోయి డ్రై అయిపోయింది చికెను, ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే, ఇది రెండు కిలోల చికెన్ కదండి, కొద్దిగా సాల్ట్ కొంచెం పసుపు ఆల్రెడీ వేసేస్తాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కిలో ఆయిల్ వేసుకుని మనం వేపుకుందాం. రెండు ఆయిల్గా వేపుదారు దీన్ని, ఓకేనా? చల్లారిపోయి బాగా చల్లారిన తర్వాతే వేపుకోవాలి, లేదంటే ఆవిరి కింద ముక్కంత మెత్తగా అయిపోతుంటుంది. చల్లారిన తర్వాత చల్లారితే చూసారా కొంచెం డ్రై కింద అయిపోద్ది అలాగా, ఓకేనా? ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని వేపుతారు. స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు మనం నేను రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుతున్నానండి ఇందులోకి. రైస్ బ్రాండ్ ఆయిల్ కూడా హెల్త్కి మంచిది, ఓకేనా? సన్ఫ్లవర్ కంటే రైస్ బ్రాండ్ ఆయిల్ చాలా మంచిది. నేను పచ్చళ్ళకి ఎక్కువ నేను రైస్ బ్రాండే వాడతాను, అప్పుడప్పుడు పల్లి ఆయిల్ వాడతాను, ఓకేనండి. ఇప్పుడు కరెక్ట్గా మనం ఎంత వేసుకున్నామంటే ముప్పావు కిలో ఆయిల్ వేసానండి నేను. రెండు కిలో చికెన్కి ముప్పావు కిలో ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం ఒక హాఫ్ రెండు భాగాలుగా వేపుకోవచ్చు. ఇయ్యమ్మ ఇంకో గరిటె గరిటె తీసి నూనె కారుతుంది, నూనె కంగారు. సగం ఉందా? సగం ఉందా? ఇంకా అందులో సగం ఉందా? వేసాయి చాలు. చూడండి, నేను దీన్ని టైం పడద్దండి, చాలా ఓపికగా వేపాలి దీన్ని, చాలా ఓపికగా వేపుకోవాలి. ఆయిలో పెట్టే వేపుదారి, ఓకేనా? చూపిస్తాను మీకు వేగిన తర్వాత. అలా జాగ్రత్తగా వేగాలి. టైం తీసుకుంటుందండి చికెన్ పచ్చడికి, చాలా టైం తీసుకుంటుంది. ఏ మాత్రం ముక్కలు వేగేటప్పుడు కానీ, అల్లం వెల్లుల్లి వేగేటప్పుడు కానీ, మన మసాలాలు కానీ ఏ మాత్రం తేడా ఉన్నా మొత్తం టోటల్గా పచ్చడి పాడైపోతుంది, ఓకేనా? పక్కన ఫంగస్ కింద పట్టేస్తామట పచ్చడి, ఫంగస్ కింద పట్టేస్తుంది, పట్టేసి పచ్చడి జిగురు వచ్చేస్తుంది. అందుకనే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఈ పచ్చళ్ళు. నేను అప్పుడప్పుడు సరదాగా ఊహించి పెట్టానండి. నేను సరదాగా అనుకొని మనసులోనే ఓకే ఇలా పెట్టుకుంటే బాగుంటుందా, ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, రొయ్యల పచ్చడి ఇలా పెడితే బాగుంటుందా, ఈ చికెన్ పిట్టు పచ్చడి తొక్కు పచ్చడి ఇలా పెట్టుకుంటే బాగుంటుందా అని చెప్పేసి ప్రామిస్గా నేను ఎవ్వరి దగ్గర నేర్చుకోలేదండి. నేనే ఊహించుకొని కొంచెం కొంచెం ట్రై చేసేదాన్ని ఇంట్లో. అయితే నేను మొదటిసారి చేసినప్పుడే చాలా టేస్ట్ వచ్చింది నాకు. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ తక్కువ తక్కువ ఆలోచించాలి, ఇంకా డైరెక్ట్గా ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా పెట్టేయడమే, ఇంకా అడగడం, కావాలంటే పచ్చడి పెట్టించేయడం అంతే. కానీ చాలామందికి నేను చాలా ఫ్రీగా ఇచ్చేదానండి పచ్చళ్ళు పెట్టి. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు, ఎవరింటికైనా వెళ్ళాలనుకుంటే నాకు పచ్చళ్ళు పెట్టడం వచ్చింది కాబట్టి ఒక హాఫ్ కిలో లేకపోతే పావు కిలోనే సరే నేను అప్పటికప్పుడు పట్టుకెళ్ళేదాన్ని చేసి. నాకు అంత ఇష్టం, ఎవరికైనా పెట్టడం అంటే నాకు ఇష్టం అండి. స్వార్థం, కుళ్ళు, కపటాలు ఇవన్నీ ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి? ఎన్నాళ్ళు ఉంటాయి ఇవన్నీ? మన మనసులో నేను ఎన్ని పెట్టుకుని ఎందుకే చెప్పండి. ఇలాంటి అలాంటి మనసులో పెట్టుకోకూడదు. స్వార్థం అనేది మనిషి దగ్గర ఉండకూడదండి. ఎప్పుడు కూడా కల్మషం లేకుండా ఉండాలి. అప్పుడు భగవంతుడు మనల్ని హర్షిస్తాడు. మనసులో ఒకటి, పైకి ఒకటి, పిది విరుపులు అలా ఉండకూడదు ఎప్పుడు కూడా. ఆడాళ్ళు అసలు ఉండకూడదండి. మగాళ్ళు అనేది తెలియదు కానీ వాళ్ళు బయట వెళ్తే బాగానే ఉంటారు. ఈ ఆడాళ్ళు అనేది చాలా డేంజర్ అండి. కొంతమంది ఉంటారు, అందరూ కాదు, కొంతమంది ఉంటారు చాలా డేంజర్గా ఉంటారు. కష్టం సుఖం ఏదైనా చెప్పుకుంటాం కదా, అది దాన్ని లోకు చేస్తారు తర్వాత.
కష్టం అనేది మనమే పడాలి, ఇష్టమైనా మనమే పడాలి. కానీ మనం హార్ట్ఫుల్గా షేర్ చేసుకుంటే కొంచెం బాధ తగ్గుతుందని చెప్పేసి ఎవరికైనా ఏ విషయమైనా చెప్పుకుంటే మనల్నే ఎదవలు చేస్తారు మళ్ళీ తిరిగి. ఓకేనా? అలాంటిది మళ్ళీ మన బంధువుల్లోనే ఉంటారు, బయట బయట కూడా కాదు. ఇంకా టోటల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగిపోయిందండి. చూసారా, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిందా? ఇదిగో కలర్ మారింది, చక్కగా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మేము మనం ఏం వేసాం చెప్పనా, రెండు కిలోల చికెన్కి ఫస్ట్ ముప్పావు కిలో వేసి చికెన్ అయిపోయాను. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒక పావు కిలో వేస్తాను అనమాట. అంటే మొత్తం ఎంతండి, కిలో కిలో ఆయిల్ వేసాను. అలాగే హండ్రెడ్ గ్రాములు ఆయిల్ సపరేట్గా ఉంటే అది కూడా వేసేసాను ఇందులో. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతండి, హాఫ్ కిలో, పావు కిలో ఎల్లుల్లు ఎల్లుల్లి పావు కిలో, ఎల్లు అల్లం పావు కిలో కలిపి మనం పేస్ట్ వేసాం అందులో. చూడండి పక్కా కొలతలతో ఉంటుంది మీకు. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో ఇదిగోండి గరం మసాలా పొడి రెండు వందల గ్రాములు, కారం రెండు వందల గ్రాములు, కరెక్ట్గా సరిపోతాయండి. అయితే ఆల్రెడీ మనం చికెన్లో కొద్దిగా సాల్ట్ వేసి ఆడాం కదా, ఉడకబెట్టాం కదండి. ముక్కకు ఆల్రెడీ సాల్ట్ సరిపోతుంది, ముక్కకు పట్టేస్తుంది సాల్ట్, ఉప్పు ముక్కకు పట్టేసింది. ఇప్పుడు మనం కొద్దిగానే వేసుకుంటాం, ఈ గ్రేవీకి సరిపడా వేసుకుంటాం అనమాట. అంటే పెద్ద స్పూన్తో ఒక్క రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. ఇక్కడ నిమ్మరసంతో కలిపి సాల్ట్ కలుపుకోవచ్చు, ఎప్పుడైనా వేసేసుకోవచ్చు. నిమ్మరసంతో కలిపి సాల్ట్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఈ కారం మీకు ఎలా కనిపిస్తుంది కదండి, చాలా కారం ఉంటుందండి. మీకు ఎలా కనిపిస్తుంది అంతే, ఈ నే కీనీళ్ళలో మీకు కారం అనేది ఎలా కనిపిస్తుంది అంతే. ఓకేనా? ఇప్పుడు మనం ఇంకా సాల్ట్ కూడా వేసేసుకుందాం, కొంచెం వేసేసుకొని చాలా పోతే మళ్ళీ ఒకసారి చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనా? మసాలా అది పచ్చివాసన అది పోతుంది చక్కగా. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం ఇందులో ముక్కలు వేసుకు. చాలామంది ఏం చేస్తారంటే స్టవ్ కట్టేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది చల్లారిన తర్వాత కారం ఏదైనా ఆవకాయ ముక్క పచ్చడి మనం ఎలా కలుపుకుంటాం, ఆవకాయ పచ్చడి అలా కలుపుతారు. నాకేంటో ఇలాగే కలుపుతూ అలవాటు, ఇది కూడా బాగుంటుంది. ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చేస్తారు కదండి. నేనైతే నేను ఇలా చేస్తాను అనమాట.
దీనికి మనం ఇంకా దగ్గర దగ్గర ఇంకొక ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. ఓకేనా? టోటల్గా మీరు చూసుకుని అంటే ప్యాకింగ్ చేస్తాను కాబట్టి ఆయిల్ లీక్ అయిపోద్ది కదని తక్కువ వేస్తున్నాను నేను. కావాలంటే మీరు కిలోన్నర వేసుకోవచ్చు, రెండు కిలోల పచ్చడికి కిలోన్నర ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తగ్గించి వేస్తాను అనమాట, ప్యాకెట్లోంచి మళ్ళీ లీక్ అయిపోద్ది కదా అందుకనేసేసి. దీన్ని ఇప్పుడు బాగా ఒకసారి కిందకి దించేసి స్టవ్ మించి ఒకసారి టోటల్గా కలిపేసేసి దీన్ని చల్లారిన తర్వాత దీన్ని నిమ్మరసం పిండుదారు. ఇప్పుడే ఒక్కసారి మనం ఉప్పు కూడా చూసేసుకుందారు. కలర్ చూసారా, ఏదో కలర్ చికెన్ కర్రీలా కనిపిస్తుంది కదండి మీకు. కాసేపు ఉండండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఎలాగా ఒక ఇంకొక హండ్రెడ్ గ్రామ్స్ వేస్తాను అంతే, ఇంక అంతకుమించి వేయను ఆయిల్. ఇంకొక వంద గ్రాములు వేద్దాం. ఆల్రెడీ చూసారా ఆయిల్ కొంచెం కొంచెంగా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మనం ఏం చేస్తామంటే నిమ్మరసం చూపిస్తాను మీకు. నిమ్మరసం ఎంత వేస్తాను అనేది, నిమ్మకాయలు ఎన్ని పడతాయి అనేది చెప్తాను. సరే, చల్లారనిద్దారు. ఇప్పుడు చూసారా ఆయిల్ కొంచెం కొంచెం వస్తుంది కదా, ఇంకో వంద గ్రాములు వేద్దారు, అంత అంతకు మించి అక్కర్లేదు. మనం బాగా పండిన నిమ్మకాయలు ఉంటాయి కదా, ఇదిగో దీనికి ఒక ఐదు నిమ్మకాయలు తీసుకొని చక్కగా జ్యూస్ తీసి ఇది బాగా చల్లారాలి. చల్లార చల్లారకపోతే కొంచెం చేదు అనిపిస్తుంది అన్నమాట. బాగా చల్లారిన తర్వాత ఈ జ్యూస్ని అందులో కలుపుకొని అప్పుడు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? బాగా చల్లారనిద్దాం. బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుదని. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. ఎక్కడికైనా మీరు గెస్ట్లకు కూడా పంపించవచ్చు, చుట్టాలకి, ఫ్రెండ్స్కి ఇంట్లో ప్రిపేర్ చేసి పంపించవచ్చు. మీరు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇది కనుక నేర్చుకుంటే రెండు మూడు సార్లు మీరు ఇంట్లో ట్రై చేయండి, మూడోసారి కంపల్సరీ వస్తుంది. ఓకేనా? ట్రై చేయండి, కొంచెం కొంచెం పావు కిలో పావు కిలో ట్రై చేసుకోండి ఇంట్లో. ఎలాగ మనం కూరలు తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు కొద్ది కొద్దిగా ట్రై చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది పచ్చడి పెట్టడం. ఇది పెద్ద గొప్ప కాదు, కొంత వింత కాదు. మన ఇంట్లో ఎలా వండుకుంటున్నామో కూరలు అవిని సేమ్ అలాగే ఇది కూడా, కాకపోతే కొంచెం యాపాలి ప్రాసెస్ ఉంటుంది. ఆయిల్ చూసారా ఎలా ఎలా వచ్చేస్తుందో. ఇదిగో కాసేపు ఉంటే మొత్తం అంతా ఆయిల్ సపరేట్ అయిపోద్ది అన్నమాట. వేయకపోయినా సరిపోద్ది ఆయిల్, వేయాలనిపిస్తే వేద్దారు, సరిపోద్ది అనుకుంటే కొంచెం వేద్దారు, లేదంటే అక్కర్లేదు. చల్లారనిద్దాం నిమ్మరసం పిండిన తర్వాత. చూసారా నిమ్మరసం కూడా పిండేసుకున్నాం మనం ఆల్రెడీ. అన్నీ వేసేసినట్టే ఇందులో సాల్ట్ అన్నీ చూసుకున్నాం, సరిపోయింది. రెండు కిలోల పచ్చడికే మనం చూసారా ఎంత పచ్చడి అయిందో. కొంచెం ఓపికగా చేసుకుంటే ఇంట్లో మనకి ఏమీ లేనప్పుడు, లేదా అర్జెంటుగా అప్పటికప్పుడు అనుకోకుండా చుట్టాలు వస్తారు కదా మనకి, అలాంటప్పుడు కానీ, లేదా పిల్లలకి ఉదయాన్నే క్యారేజీ బాక్స్ పెట్టాలనుకోండి, కూర ఏమీ లేనప్పుడు ఒక బాక్స్లో కొంచెం పెరుగన్నం పెట్టేసేసి రెండు ముక్కలు వేసేసి కొంచెం పిల్లలకి పెట్టేస్తే క్యారేజీ కూడా ఉండదు. అలాగే హస్బెండ్ నాన్ వెజ్ ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా రెండు ముక్కలు వేసేసి కొంచెం పచ్చడి వేసేసి కొంచెం ఊరు పేసేస్తే కొద్దిగా బాక్స్లో పెరుగన్నం పెట్టేస్తే చక్కగా ఎవరు వచ్చినా అర్జెంటు పనులకు కానీ ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా పచ్చడి ఉంది కదా సరే కొంచెం సాంబార్ పెట్టేసుకోవచ్చు. ఇలాగ మనకి పని సేవ్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతాయి, అంతా కూడా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళందరూ. నాన్ వెజ్ ప్రియులు చాలామంది ఉన్నారు కదండి, ఎవరైనా సరే ఇష్టంగా తినే పచ్చడి ఇది చికెన్ పచ్చడి. నిలవ ఉంటుంది, మీకు ఏం పాడవదు ఇది. అలాగని చెప్పేసి ఫ్రిడ్జ్లో రెండు నాలుగేసి నెలలు ఐదేసి నెలలు పెట్టుకోకండి. మనకు వచ్చిన పనే కాబట్టి ఎప్పుడు కాలితే అప్పుడు, వారానికి ఒకసారి లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి అప్పటికప్పుడు చేసుకోండి. మరీ నిల్వ ఉంచుకునే కంటే వచ్చిన పని అప్పుడప్పుడు చేసుకోవచ్చు కదా. లేదనుకోండి అప్పుడే కావాలనుకోండి ఒక హాఫ్ కిలో తెచ్చుకొని హాఫ్ కిలో చేసుకుంటే పచ్చడి అయిపోతుంది. ఒక హాఫ్ కిలో కూడా చేసుకోవచ్చు కదా. ఓకేనా? ఇలా చేసుకోండి. మీరు ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు నెత్తళ్ళ పచ్చడి పెట్టి చూపిస్తాను, మీకు లివర్ల పచ్చడి కూడా పెడతాను, కందనకాయల పచ్చడి పెడతాను. అన్నీ కూడా అన్ని రకాల పచ్చళ్ళు, అన్ని రకాల పొళ్ళు మా దగ్గర నేర్చుకోవచ్చు. ఓకేనా? ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మీకు గనక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you అండి.